ఈరోజు కుర్నవల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు వచ్చిన భారీ వరదలు ఉన్నాయో, భారీ వరదలలో ప్రధానంగా ఖమ్మం మున్నేరు ప్రాంతంలోని ప్రజలు పూర్తిగా ఇళ్ళు మునిగిపోయినాయి. ఇవే కట్టుబట్టలతోటి బయటకు వచ్చారు. వాళ్ళ సామాను కూడా పూర్తిగా కొట్టకపోయింది. ఈ యొక్క పరిస్థితులలో ప్రజలను ఆదుకోవాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగానే కుర్నవల్లి గ్రామ శాఖ స్పందించి అక్కడ ఆ గ్రామంలో ప్రజలందరి దగ్గర విరాళాలు సేకరించి ఈరోజు ఇక్కడ పంచడం జరిగింది. సుమారు ఏడు క్వింటాల బియ్యం, అదేవిధంగా నలభై వేల రూపాయల ఖరీదైన నిత్యావసర వస్తువులు, అదేవిధంగా ఎనభై ఐదు కొత్త చీరలు, ఇంకా ఇతర బట్టలు కూడా, ఇవన్నీ కూడా పేద ప్రజలకు పంచేదానికోసం వీళ్ళు కుర్నవల్లి శాఖ అనేది ఈరోజు రావడం జరిగింది. ఆ శాఖ ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇవాళ మనం చూస్తున్నాం, వాస్తవంగా ప్రభుత్వాలు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని ప్రభుత్వాలు ఆ ప్రజల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు ఆదుకునే స్థితిలో లేదు. కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేవలం ఈ యొక్క నామమాత్రంగా పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. వాస్తవంగా ఈ పదివేలు ఇంట్లో ఉన్న బురదని కడుక్కోవటానికి కూడా సరిపోని పరిస్థితి ఉంది. అంటే వీళ్ళ వస్తువులు, విలువైన వస్తువులు, బట్టలు అన్నీ కొట్టకపోయి కేవలం కట్టుబట్టలతో మిగిలిన పేద ప్రజలు ఏదైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాల్సిన ప్రభుత్వం మేనమేషాలు లెక్క లెక్క వేస్తుంది. అందుకనే సిపిఎం పార్టీ ఆ బాధ్యత తీసుకొని అన్ని శాఖలకు పిలిపించి అన్ని గ్రామాల ద్వారా ఈ స ఈ యొక్క సహాయ కార్యక్రమాలు చేపట్టింది. కేవలం సిపిఎం పార్టీయే కాదు, స్థానిక స్థానికంగా ఉన్న అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా వరద బాధితుల్ని ఆదుకున్న చరిత్ర కూడా ఖమ్మం జిల్లాలో ఉంది. ఇదే కాదు, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ప్రజలకి ఏ ఆపద వచ్చినా కానీ సిపిఎం పార్టీ ముందుండి పనిచేస్తుంది, ముందుండి ప్రజల్ని ఆదుకోవటంలో ముందుంటుంది. ఈ మొన్న కరోనా వచ్చిన కరోనా కష్టకాలంలో కూడా సిపిఎం పార్టీ స్వయంగా ఏదైతే ఉందో కరోనా సెంటర్ని సిపిఎం ఆఫీస్లోనే ఏర్పాటు చేసి ఇక్కడ కూడా సహాయం చేసిన పరిస్థితి ఉంది. మేము ఈ యొక్క వరద బాధితులకి సిపిఎం ఆఫీసులను కూడా షెల్టర్ ఇచ్చాం. ప్రధానంగా ఖానాపురం హవేరీ ఆఫీస్ని షెల్టర్గా ఇచ్చి అక్కడ రెండు వందల మందికి నాలుగు రోజుల పాటు భోజనం ఏర్పాటు చేయటం, వసతి ఏర్పాటు చేయటం కూడా జరిగింది. ఇలా సిపిఎం పార్టీ కేవలం పార్టీ కార్యక్రమాలే కాదు, స్వచ్ఛంద కార్యక్రమాలలో కూడా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సేలం సత్యనారాయణ రెడ్డి, రైతు సంఘం జిల్లా కమిటీ. మొన్న ఈ నెల మొదట్లో వచ్చినటువంటి అకాల వర్షాలకి ఖమ్మం మునేరు ప్రాంతం ఒడ్డునున్నటువంటి పేద ప్రజలంతా నీళ్లు నిండి వాళ్ళు రకరకాల ఇబ్బందులకు గురవుతూ ఉంటే ఆనాటి నుంచే సిపిఎం పార్టీ వాళ్ళ బాగోగులు చూసేదానికోసం వాళ్ళని నీళ్ల నుంచి బయటికి తీసుకురావటం, అట్లాగే వాళ్ళకి ఇల్లు సరిగా లేకపోతే వాళ్ళు పడుకోవటానికి సిపిఎం పార్టీ ఆఫీసులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవటం, వాళ్ళకి రోజు నిత్యం భోజన టయానికి భోజనాలు కల్పించడం, వాళ్ళకి సీజనల్గా వచ్చేటటువంటి జబ్బులకి జబ్బులకు కూడా నిరంతరం వైద్య సహాయాలు అందించడం, ఇవన్నీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం ప్రాంతంలో జరగటమే కాకుండా మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని శాఖల నుంచి కూడా వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, బట్టలు, బియ్యం బియ్యం ఇవన్నీ కూడా అన్ని శాఖల నుంచి సేకరించే దాంట్లో సిపిఎం పార్టీ ముందుంది. సిపిఎం పార్టీ చాలా సందర్భాల్లో ఒక్క ఖమ్మం మునేరు ప్రాంతంలో కాదు, మొన్న జరిగినటువంటి కేరళ రాష్ట్రంలో కూడా ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు అక్కడికి కూడా మన అన్ని శాఖల నుంచి సమీకరించి సేకరించి అక్కడికి కూడా పంపించడం జరిగింది. కరోనా టైంలోనే పేద ప్రజలకి కనీసం ఎవరు దగ్గరకు రానివ్వనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వైద్య బృందాలను ఏర్పాటు చేసి అట్నే అంబులెన్స్ సౌకర్యం, అట్నే డోర్ డెలివరీ భోజనాలు కూడా కల్పించి ఇక్కడ ఈ విధంగా సిపిఎం పార్టీ అనేక సందర్భాల్లో అందరినీ సమీకరించి వాళ్ళ ఆర్థిక పోరాటాలే కాకుండా సామాజిక పరమైనటువంటి అంశాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఇలాంటి వాటిల్లో కూడా ముందుండి అన్ని పార్టీల కంటే ముందుండి ఇక్కడ పేద ప్రజలను ఆదుకోవడం అనేది జరుగుతూ ఉంది.
ఇక్కడ ఖమ్మం మునేరు వరద బాధితులకి సహాయార్థం కుర్నవల్లి గ్రామ శాఖ నుంచి విరాళాలు సేకరించి తీసుకురావడం జరిగింది. అన్ని సమస్యల మీద పనిచేసే దాంట్లో సిపిఎం పార్టీ ముందుంటుంది. ఆ ఉద్దేశంతో కుర్నవల్లి గ్రామంలో కూడా వరద బాధితులకి సహాయం చేద్దామనే ఉద్దేశంతో కుర్నవల్లిలో ఇంటింటికి తిరిగి సహాయార్థం సేకరించి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి మేము ఇవ్వగలిగింది ఇవ్వలేము, కానీ అదన్ మా తరపున ఎంతో కొంత సహాయం చేద్దామనే ఉద్దేశంతో చేశాము. ఈ ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాం.